నమస్తే అండి. శివరాత్రి రోజున చోడవరం శివాలయం దగ్గర సంస్కార భారతి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాన్ని మనం తిలకిస్తున్నాం. సంస్కార భారతి కనుమరుగవుతున్న కళాకారులను ప్రోత్సహించే పనిచేస్తూ ఉంటుంది.
రుధిరమ్ములు కానుపించే కారునో రుధిరమ్ములు కానుపించే విష దశకు నమ్ములు ఇక నీవు వెడలి రమ్మ, విష దశకు నమ్ములు ఇక నీవు వెడలి రమ్మ.
అష్టదిగ్గజ కవులతో కొలువుదీరినటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క కొలువులో పద్యాలాపన జరుగుతూ ఉన్నది మనం తిలకిస్తూ ఉన్నాం. ఒక్కసారి లైక్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాం.
శ్రీకృష్ణదేవరాయలను అభివదించే అదృష్టము కలిగినది కదా ప్రభు, అవతరించండి. యాదవత్వమున సింహాసనస్థుడు కామి సింహాసనస్థుడై చెన్ను మెరయ గొల్ల ఇల్లాండ్రతో గోడగించు చేసి పరకామిని సహోదరత జూప మది జరాసుమనకై మదిరడించుట చేసి పరవర్గ దుర్గముల్ బలిమిగొనగా పారిజాతమున ఆశపడి తెచ్చుట, పారిజాతమున ఆశపడి తెచ్చుట మీ దాత్యమున దాని నడుగ పరుప కోరి తన మేను తనకైన కొదవలెల్లా మచ్చు కొనవచ్చే భువనైక మాన్యలీల అవతరించను కృష్ణుడు ననగమీచే, అవతరించను కృష్ణుడు ననగమీచే సరస విభు కృష్ణరాయ భూనాయకుండా. ఆ.